రైతు మహా సోదరులకి ఈ నమస్కారం అండి. ఈ గత సంవత్సరం వచ్చినట్టే ఈ సంవత్సరం కూడా మల్లారం గ్రామం, మన తల్లాడ మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఇది ఇంటి కృష్ణయ్య గారి చేనండి. ఇది ఇది దీంట్లో సాగర్ సీడ్స్ వారిది శబరి అనే ఫార్టీ ఫైవ్ వెరైటీ వేశారు. వాళ్ళు గత సంవత్సరం గాంధీనగర్లో ఫీల్డ్ చూసి వాళ్ళు వేశారండి. ఇది ఈ ఏ విధంగా కాసిందో చూడండి ఒక్కసారి. దగ్గర దగ్గర గనుపులు, దగ్గర దగ్గర ఐదు అడుగులు ఉందండి తోట మాత్రం. ఇప్పుడు వరకు నల్లి కానీ గుబ్బలు కానీ అసలు ఏ మాత్రం లేదండి. ఒక్క గనుపులో రెండు మూడు కాయలు ఉన్నాయండి చూడండి. చివరి కోత వరకు నాలుగున్నర ఇంచులు కానీ మూడు ఇంచులు దాకుందండి. చూడండి కాపు ఎట్లుందో, కాపు ఎట్లుందో చూడండి, కాపు ఎట్లుందో చూడండి ఒక్కసారి చూడండి సార్. కింది నుంచి సార్, కింది నుంచి కింది నుంచి అండి ఎట్లుందో వెరైటీ చూడండి. ఇది గత సంవత్సరం ఫీల్డ్ పెట్టిన వెరైటీ, ఈ సంవత్సరం కూడా ఫీల్డ్ పెట్టేటట్టే ఉంది. ఒక్కసారి ఆ రైతు గారి మాటల్లో ఏ తెలుసుకుందాం చూడండి సార్ ఎట్లుందో ఇది శబరి ఫార్టీ ఫైవ్. బాబాయ్ గారు నమస్తే అండి.
నమస్తే.
మీకు ఈ వెరైటీ గత సంవత్సరం గాంధీనగర్ గ్రామంలో ఫీల్డ్ పెట్టాము. అక్కడ ఫీల్డ్ పెట్టిన దాన్ని బట్టి మీరు తీసుకొచ్చారు. మీకు ఎట్లా అనిపించింది?
నేను ఆడికి వచ్చి చూసిన మూడు సంవత్సరం ఇదే పెడతాను నేను.
ఎట్లుంది బాబాయ్ ఇది వెరైటీ?
బాగుంది బాగుంది. మూడు సంవత్సరాల నుంచి పెడతాను
ఈ ఇది ఈ వెరైటీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
నేను అక్కడ మీ దగ్గర నుంచి.
సీతారామ ట్రేడర్స్ జుల్లూరుపాడు
జుల్లూరుపాటి సీతారాం
సీతారామ.
నుంచి తీసుకొచ్చారు. గత ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర?
మూడు మూడు సంవత్సరాలు.
వాళ్ళు ఎట్లా ఎట్లుంది మీకు?
బాగుంది బాగుంది.
పర్వాలేదా? బాగిస్తున్నారా సీడు? ఇది చూడండి సార్ ఏ విధంగా కాసిందో రైతు మాటలో కూడా మనం తెలుసుకున్నాము. పక్కనే మన ఇంకో రైతు గారు ఉన్నారు, యువ ఫార్మరు, ఆయన మాటల్లో తెలుసుకుందాం.
కేశవరావు
ఒకసారి చూపి అమ్మా,
కేశవరావు గారు చెప్పండి.
చెప్పన్నా ఎట్లుంది ఈ వెరైటీ?
ఆ, శబరి శ్రీ సాగర్ సీడ్స్ వాడి forty five Sabari forty five తోట చూస్తే బాగానే ఉంది.
శబరి ఫార్టీ ఫైవ్
ఐదు అడుగులు ఉంది తోట. కాపు మట్టికి బాగుంది. కింద నుంచి పై దాకా కాపు చివరికి.
జడ జడ కాపు ఉంది, జడ జడ కాపు ఉంది. ఒక్క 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 గనుపులో రెండు మూడు కాయలు ఉన్నాయండి చూడండి. మేము అనడం కాదు, మీ కళ్ళతో మీరే చూపిస్తున్నాం మీకు. చూడండి సార్, చూడండి, ఇది చివరి వరకు ఐదు అడుగుల వరకు కాపే ఉంది. చూడండి సార్, చూడండి, చూడండి సార్, చూడండి, చూడండి. ఓకే బాబాయ్, మీకైతే హ్యాపీనా అండి?
అయిపోయింది.
ఓకేనండి.
హ్యాపీ హ్యాపీ.
ఇది మీ అనుభవం ప్రకారం ఇది ఎన్ని క్వింటాలు వస్తుంది సూచనలు?
నా ముప్పై ముప్పై ఐదు వచ్చిందండి. నేడు కూడా వచ్చింది, నేడు వచ్చింది ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది.
ముప్పై ఐదు వస్తుందా? ఓకే ఓకేనండి.
ఏడు సేమ్ వచ్చింది.
ఇది చూడండి సార్, బాబా బాబా ఏమా ఉంది సార్ అసలు. చూస్తే ఇలాంటి తోటలే చూడాలా? రైతులు చూస్తున్నారు అన్ని తోటలు, కానీ ఎలాంటి తోటలు చాలా తక్కువ చూస్తారు. చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్, అసలు ఎట్లుందో చూడండి సార్, తోటని చూడండి సార్, చూడండి, చూడండి, చూడండి సార్. ఇక్కడెక్కడే కాదు, ఇగో ప్రతి ఒక్క చెట్టు చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్, చూడండి, చూడండి, ఇగో ఇక్కడే అనే కాదు, చూడండి, చూడండి సార్, చూడండి.
కొస కూడా చూడు ఒకసారి ఎక్స్పోజ్ చేయమ్మ.
ఇది బాబా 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 ఏందండి ఇది వెరైటీ?
చూడు ఈ మండ.
ఇలాంటి వెరైటీ చూడాలండి రైతులు, గమనించండి, చూడండి. ఓకే.